మరి అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అప్పుడు నా వయసు పదిహేడు సంవత్సరాలు ఉంటాయి. నేను బాగా ఒబ్బొచ్చింది నాకు. నేను నాగలు దున్నుతున్నాను. మరి అప్పుడు లాగులు వేసేవాళ్ళం. అవన్నీ పిస్తరోజులుగా ఉండేవి, లాగులు వేసేవాళ్ళం. ఆ లాగులు తీసి అడప తడప లుంగీలు కడుతున్నా. మరి బాగా వయసుగానే ఉన్నా, బస్తా మారుతున్నాను. మరి డెబ్బై ఏడు అంటే డెబ్బై ఏడు అంటున్నాం కదమ్మా, పదిహేడో తారీఖునే స్టార్ట్ అయింది. పదిహేడు తారీఖు సన్న తుఫాను పడుతూ వాన పడుతుంది. అది పద్దెనిమిదికి ఎక్కువైంది. పంతొమ్మిది పొద్దున పూటకు బాగా విపరీతమైన గాలి వచ్చేసింది. గాలి వస్తే మరి ఆ ఇంటోళ్ళు ఇంట్లోకి వెళ్ళలేకపోతున్నాం, ఇంటోళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళలేకపోతున్నాం. మా అయితే పాతిళ్ళు, పెంకిళ్ళు, పెద్దిళ్ళు, మా వాడకట్టంతా ఒక తొంభై ఇళ్ళు దాకా ఉంటాయి. మరి ఆగర మక్కవాళ్ళు మాయి పెంకిళ్ళు పెద్ద ఇళ్ళు ఉన్నాయి. ఆ కింద అందరూ పూరిళ్ళు ఉండేవాళ్ళు. ఆ పూరిళ్ళు అందరూ ఈ పెంకిళ్ళకి చేరేశారు. చేరేస్తే ఆ ఎదుగుండగానే ఇటు ఇటు గాలేసి గాలేసి గాలేస్తే ఇటు తిరిగింది. ఎప్పుడైతే తిరిగిందో మా నాన్న పెద్ద మూట కట్టుకుని, అబ్బాయి గాలి మారింది వాగొచ్చేస్తుంది, గాలి మారింది వాగొచ్చేస్తుంది అంటే మాకేం తెలుసులా, వాగంటే ఏంటో ఏంటో మాకు తెలుసులా. మా నాన్న మరి మా తాతోళ్ళు వాళ్ళు చెప్పేవాడు అంట, మరి ఇటు తిరిగి ఇటు గాలి ఎత్తే తుఫాను వస్తుంది, తుఫాను గాలి మారితే వాగు వస్తుంది, సముద్రం లేచి వస్తుంది అని చెప్పేవాళ్ళు. ఆ మాట ఆయన జ్ఞాపకం ఉండి ఆయన మమ్మల్ని భయపెట్టేవాడు. అయ్యా తుఫాను వాగొచ్చేస్తారా వాగొచ్చేస్తారా అని ఆయన అన్నం తినలా గోచి పెట్టుకున్నాడు, పెద్ద మూట పెట్టుకున్నాడు. ఎటు వెళ్ళలేకపోతున్నాడు, ఇంట్లోనే కూర్చుని ఉన్నాం. ఆ కింద వాళ్ళందరూ వచ్చారు. వచ్చేటప్పటికి మేము అట్టా మాట్లాడుకుంటానే మాట్లాడుకుంటున్నాం, మాకు భయం వేసిపోతుంది. మస్తుగా మస్తుగా పడతా మస్తుగా పడతా ఉండే టైంలోనే గాలి ఎప్పుడైతే ఇటు మారిందో నీళ్ళు వచ్చేసింది. నీళ్ళు వచ్చేటప్పటికి అమ్మ వచ్చేసింది కానీ మా ఇంటికన్నా మా చింతాతలు ఇల్లు కొద్దిగా మెరగొడతాను అందరూ అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి వాళ్ళ డాబా మట్టి అడుస్తూ కట్టారు. ఎప్పుడైతే ఇంతలో మేము మాట్లాడుతుండగా ఇంతలో నీళ్ళు వచ్చేసింది. అబ్బాయి డాబా మట్టి అడిసింది పడిపోద్ది, మరి దీంట్లో అందరం కూలిపోయి చచ్చిపోతామని చెప్పి అందరం పడిపోతే బయటికి పరిగెత్తుకెళ్ళాలని బయట గాలి చాటున అక్కడ నుంచున్నాం. మా కళ్ళ ముందే కనపడుతుంది. ఇటు వెళ్ళే తాటాకులు మళ్ళీ ఇటు తిరిగేసింది. అమ్మ తగ్గిందని ధైర్యపడిపోయాం. అక్కడ వరకే ఆ రాత్రి అట్టాగే అసలు ఎవరు పడుకోలేదు, అట్టాగే ఉన్నాం. సరే ఇంట్లో ఉన్న అన్నం బియ్యం కానీ అన్నం కానీ ఏమీ లేదు. ఆ బియ్యం అన్ని తడిసిపోయి ఉండి ఆ బియ్యం ఎండబెట్టుకుని మరి అట్లాగే ఆ పుల్లా పుల్లా పోగు చేసుకుని కొద్దిగా కలుపు అందరికి ఆకలేసిపోతుంది. ఉప్పు నీళ్ళలో ఉన్నాం. ఆ కొద్దిగా తిన్నాము. ఆ తిన్న తర్వాత మళ్ళీ ఇరవయో తారీఖు రాత్రికి మళ్ళీ తుఫాను వచ్చేస్తుందంట, మరి ఎవరుంటాకి లేదని అందరం బయలుదేరి మళ్ళీ ఆ ఆగరమక్కాయల కోడూరు మాకు బంధువులు వాళ్ళే ఉండేవాళ్ళు.
వాడకట్టంతా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. ఆ రాత్రికి మళ్ళీ పెద్ద మూటలు వేసుకుని ఈ శవాలు దాటుకుంటూ అన్ని శవాలు, గేదెలు, శవాలు, మడుసులు, భయం వేసిపోతుంది. అట్లాగే మరి ఏంటో ఒక భయంగా మూటలు కట్టుకుని ఆ రాత్రికి అక్కడ చేరామమ్మా. వాళ్ళు భోజనం పెట్టారు. ఆ భోజనం తిన్నాం. భోజనం తిన్నప్పుడు తెల్లారిపాటికి పువ్వు అంటే అగ్గొచ్చింది, అంతా బాగానే ఉంది, అయ్యా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పి మళ్ళీ రాత్రికి మళ్ళీ అక్కడికి ఎవడైనా చేరి మా ఇంట్లో ఒక ఇరవై మంది దాకా పడుకుని ఉన్నాం. బాడీ అంతా తుడుచుకుని పడుకుని ఉన్నాం. మా ఇంటికి దవకాడ పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులో మడుసులు గేదెలు చచ్చిపోయి వాసన వేసిపోతుంది. దానికి ఒక ఇరవై గజం దూరంలో మేము పడుకుని ఉన్నాం. మా పెద్దమ్మ, మా పెదనాన్న భార్య, ఆమె కొద్దిగా అమాయకంగా ఉంటే వాళ్ళకు ఒక బాతి ఉండేదమ్మ. ఆ బాతి ఏం చేసిందంటే రోజు వచ్చి గుడ్డు పెడుతున్నారు. అది ఆ రాత్రి రాలా. రాబోయేటప్పటికి ఒక రేత్రి కాడ ఈమె లేచి వెళ్ళి ఆ చెరువు గట్టుకెళ్ళి బాత్ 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 అంటుంది. ఒరే బాబు, అరే దెయ్యాలు చచ్చిపోయిన వాళ్ళు లేచి వచ్చేస్తున్నారు మరి అని అందరూ ఒకరికొకరు లెగ్గొట్టుకుని కర్రలు పట్టుకుని వెళ్ళి చూస్తే ఆమె కూర్చుని బాత్ బాత్ అంటుంది. అక్కడ అందరూ భయం వేసిపోయింది. మరి ఆమె కేకేసి తీసుకొచ్చాం. తీసుకొస్తే మరి ఆ రకంగా మా మరి డెబ్బై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అంటే ఎంతో భయంకరమైన రోజు ఇది. మళ్ళీ మే నెలలో కూడా.
తుఫానుకు మేము మందపాకల్లో మాది మట్టి గోడలు ఇల్లేను. మట్టి గోడలు ఇల్లు అయితే తుఫాను వస్తుందని అందరూ వర్షం వచ్చి బాగా పక్కింటి వాళ్ళు కూడా మా ఇంట్లోకి వచ్చారు. మేము పైకి ఆర్పెక్కాము. అప్పుడు మాది రెల్లు కట్టిన మన మట్టి గోడల ఇల్లు, డాబాలు బాబాలు అప్పటికేం కట్టలేదు. అప్పుడు అందరం కలిసి మా అన్నయ్య మా మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు, మా తమ్ముళ్ళు, నేను అందరం ఉన్నాం. మా పెద్దన్నయ్య అయితే మా నాన్న ఎడ్డు ఉండే అబ్బాయి ఇంకోసారి ఏరి కట్టేశారు. ఆ ఎడ్డు తాళ్ళు దగ్గొస్తారు అబ్బాయి, ఎడ్డు తాళ్ళు దగ్గొస్తారు, ఎడ్లు చచ్చిపోతాయి అని నేను చెబుతున్నాడు. ఇక మా అన్నయ్య అప్పుడు ఈ మందపాకల యశోబాబు అన్న అబ్బాయికి ఆ రోజు అన్నప్రసన్నం అని మా అమ్మ చీరన్నం అవన్నీ వండింది. మా మా మేనత్త గారు అమ్మాయి కొత్తపేట నుంచి కూడా మా ఇంటికి వస్తే ఆ బాబుకి అన్నప్రసాదం చేస్తున్నారని వచ్చినప్పుడు వీళ్ళిద్దరు, ఆమెమో పిల్లలతో వచ్చింది, ఈ చంటి పిల్లడని పక్కన పెంకిళ్ళు ఉండే పాయింట్లు ఇల్లు, ఆ పాయింట్ల ఇంట్లో పంపించాడు. పంపించిన తర్వాత మేమందరం ఆర్పెక్కేసాం. ఆర్పెక్కిన తర్వాత మన ఏమో ఎడ్డు తాళ్ళు దగ్గొస్తారు అబ్బాయి, ఎడ్డు వెళ్ళిపో చచ్చిపోతాయి చచ్చిపోతాయి అంటే వెళ్ళాడు. వెళ్ళినాడు ఇక రాలేకపోయాడు, గాలి వర్షానికి రాలేకపోతే ఇక మా అన్నయ్య అమ్మ కొట్టుకుపోయి ఉంటాడు, పెద్దోడు వెళ్ళిపోయాడు పెద్దోడు వెళ్ళిపోయాడు అంటున్నాడు. మేమందరం కడమ వాళ్ళందరం ఒకసాటే ఉన్నాం. ఒకసారి ఉండేటప్పటికి ఇక అట్లా వర్షం వస్తుంటే ఈ ఈ రెల్లిగడ్డి కదా తెప్ప తెప్ప ఇట్లా కొట్టుకుపోయాడు. కొట్టుకుపోయేదానికి అక్కడ తాళ్ళు ఉండే, తాళ్ళు కట్టుకుంటే ఆ తాళ్ళు కట్టలు పట్టాడు. పట్టిన తర్వాత ఇక మా చచ్చిపోయారు. అక్కడ మా పెద్దోడు వెళ్ళిపోయాడు, పెద్దోడు వెళ్ళిపోయాడు అంటున్నాడు. కనకం కడమ పిల్లలందరూ ఒకసారి ఉండారు. నేను కిందకి జారిపోయానంట. కిందకి జారిపోయి నీళ్ళలో పడిపోతే మా రెండు అన్నయ్య నా జుట్టు వేసుకుని ఇంటికి తీసుకుని పైకి లేపాడు. లేకపోతే ఆ నీళ్ళలో ఆ రోజు నేను ఏం కదా చనిపోయేదాన్నేమో. దేవుని కృప ఈ ఉల్లిపాయలకు వచ్చి ఇంత చేయాలని ఉంది, దేవుడు బతికిచ్చాడు. లేకపోతే ఆ నీళ్ళలో వెళ్ళిపోయేదాన్నేమో. ఇంకా జుట్టు వేసుకుని పైకి లేపాడు మా రెండో అన్నయ్య. ఇంకా మా కుటుంబం అంతా బాగానే ఉండారు. తర్వాత మా అన్నయ్య.
గాలి, వర్షం అయినా సరే మేము వంట చేసుకుని భోంచేసాం. భోంచేసిన తర్వాత మా ఇంటికి ఇద్దరు ముసలోళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా భోజనం పెట్టాం. ఇక అసలు గాలి ఎంత గాలో అసలు చెప్పలేము, అంత గాలి. ఇక నుంచుంటే అట్లా తీసుకెళ్ళి పడేస్తుంది. అట్లా మా ఇల్లు చివరనమాట, అది పాతిల్లు. ఆ ఇంట్లో ఉంటే పడిపోతా పడిపోద్ది చచ్చిపోతామని మా మామయ్య గారు వాళ్ళు వెళ్ళి నీళ్ళు వచ్చేసింది వాకిట్లోకి. వాకిట్లో నీళ్ళు వచ్చేసరికి ఆ నీళ్ళు నోట్లో పోసుకునేసరికి ఉప్పెన సముద్రం అంతా ఆ ఇంట్లో నుంచి ఆ పెంకింట్లోకి వెళ్ళబోయాం. వెళ్ళబోయేసరికి ఇంత లోతు నీళ్ళు వచ్చేసింది. లైట్లు లేవు, ఏమి లేవు. మంచం ఒకటి గోడకేసుకుని ఆ మంచం మీద నుంచి ఎక్కి దూలాల మీద కూర్చుంది. కూర్చుంటే తడిచిపోయి అసలు బట్టలన్నీ వా వర్షమేగా, అసలు చాలా బాధపడ్డాం మేము. వాళ్ళ దీని మా మామగారు వాళ్ళు ఉండి మీరు భయపడబాకండి, తగ్గిపోయింది, పిల్లలు ఉండారని చెప్పనని అంటున్నారు. అన్న తర్వాత తెల్లారింది, వచ్చాం బయటికి. అసలు వణికిపోయి ఒండ్రేసుకుపోయి వండుకుంటాకి బియ్యం లేవు, పుల్లలు లేవు, మంచినీళ్ళు లేవు తాగటానికి. ఇక ఇరవై రోజులు మాకు కోడూరు నుంచి వచ్చింది అనుకో. తర్వాత గవర్నమెంట్ ఆ ఇల్లు ఇచ్చే ఇచ్చారు. అట్లా జరిగింది. చాలా బాధపడ్డాం ఆ రాత్రి. అసలు ఇంత అంత బాధ కాదు.
తుఫాన్లు అయ్యా మేము కోడూరు వెళ్ళాం. మా పిల్లలు చిన్నపిల్లలు, మా అబ్బాయికి ఐదో సంవత్సరం, మా చిన్న మా పెద్ద అమ్మాయికి మూడు, వాడు చిన్నపిల్లలు సంవత్సరంన్నర. అయితే నోములంటే అమ్మవారి వెళ్ళాం. వెళ్తే వెళ్ళిన తర్వాత శుక్రవారం వెళ్ళాము. శుక్రవారం నుంచి స్టార్ట్ అయింది గాలి వర్షం. ఇక శని వచ్చేసేద్దాము, వాళ్ళ నాన్న ఒక్కడే ఉన్నాడు, మరి అన్నం వండి పెట్టేవాళ్ళు లేరు కదా అని వచ్చేద్దాం అనుకున్నాం. అసలు గాలి తగ్గుతున్నా, పిల్లలు చిన్నోళ్ళు. ఇక పడంగానో మా మా అమ్మను మా తమ్ముడు అన్నారు, ఎట్టెళ్తామ్మా ఈ రకంగా ఉంది పిల్లల్ని తీసుకుని వద్దు అంటే ఉండిపోయాం. ఉండిపోతే ఇక ఉండకొంది గాలి వర్షం వాన ఎక్కువైపోయింది. ఎక్కువైపోయిన తర్వాత ఇక మా తమ్ముడు ఏం చేశాడు, మా కోడూరులో మా రాముల వారి గుడికి ఎదురుకుండా బడి ఉంది, ఆ బడిలోకి తీసుకెళ్ళాడు. అందరం అక్కడికి వెళ్దాం, మా వాడకట్టు వాళ్ళందరూ మా అమ్మ ఇంట్లో ఉన్నాం మేము. అక్కడికి వెళ్ళేటప్పటికి గాలి వాన ఎక్కువైపోయి నీళ్ళమ్మా ఇక్కడికంటే వచ్చేసినాయి నీళ్ళు. ఇక్కడికంటే వచ్చేటప్పుడు మా నాన్న ఏం చేశాడు, మా పిల్లలు నాకు కిటికీలు పట్టించాడు. కిటికీలు పట్టుకోండి అయ్యా అని. మా తమ్ముడు గారి పిల్లలనేమో ఇక్కడ ఎక్కించుకున్నాడు మెడ మీద, మా పిల్లల్ని కిటికీలు పట్టించాము. ఇక్కడికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఓ గడ్డి మనుషులు అసలు కొట్టుకొచ్చేస్తున్నారు. బాగా కొట్టుకొచ్చేస్తుంటే ఇక చచ్చిపోతామని ఓ బీరు బారమని అందరూ ఏడుస్తున్నారు. అందరూ ఏడుస్తుంటే ఏం చేస్తాం, అదృష్టం ఉంటే బతుకుతాం లేకపోతే లేదని ఇక ఏడుస్తా ఉండగా ఏడుస్తా మనుషులు గడ్డి ఇళ్ళు జనం కొట్టుకొచ్చేస్తున్నారు. మా పనపాటు కిటికీలు కదా ఇక్కడికి వచ్చి ఆగిపోయిందమ్మా. ఇక్కడికి వచ్చి ఆగిపోయిన తర్వాత ఇక ఆ నేలమ్మటే ఒండ్రు వచ్చేసింది. పిల్లలు కూర్చోబెట్టుకుంటానికి లేదు, పడుకోబెట్టుకుంటానికి లేదు. ఇక అక్కడ పిల్లలు బడి చెప్పే బల్లలు ఉంటే ఆ బల్లల మీద పడుకోబెట్టుకుని ఇక ఆ పళ్ళ పిల్లలు కాళ్ళ మీద పడుకోబెట్టుకుని ఇక అట్టాగే అందరూ తెల్లారేదాకా ఉండాలి. ఇక తెల్లారినాక ఇక రోడ్డు అమ్మటే గేదెలు మనుషులు ఆ చెట్లు చేమలు అన్నీ పడిపోయింది. మా తమ్ముడు గారికి కొత్త అక్కడ దారి లేదు. సరే అట్టాగే వచ్చి మా తమ్ముడు గారి ఇంటికి వచ్చాం. వచ్చిన తర్వాత తింటాకయ్యి అన్నం లేదు, నీళ్లు లేవు, అసలు వండుకుంటా పుల్లలు లేవు. ఇక అప్పుడు ఏం చేశారో తడిసిపోయి కోమటిలో తడిసిపోయినాయి అంట. అవి ఎత్తుకొచ్చి అందరికి ఇచ్చారు. ఇస్తే మక్కాయ గారు దెబ్బ ఉంటే ఆ దెబ్బ మీద వండుకుని తాటాకులు పెట్టుకుని అట్టాగే వండుకుని తిన్నాం. తిన్న తర్వాత పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నాం. ఇక తర్వాత గవర్నమెంట్ వాళ్ళు బియ్యం ఇస్తున్నారు, అవి ఇస్తున్నారు, ఇవి ఇస్తున్నారు అంటే వచ్చాము. మా ఇల్లు లేదు, వాకిలు లేదు. మా మనిషి ఏమో ఎవరింట్లోకి వెళ్ళాడంట ఆ రేతుని, మేమేమో అక్కడ ఉండిపోయాము. ఇక ఆమె పదిహేను రోజులు ఉండాక మా తమ్ముడు ఏం చేశాడు, బావ ఏమైపోయాడు అని మా తమ్ముడు వచ్చి తనుకాడ అక్కడికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చామా అట్టాగే ఉండి పదిహేను రోజులు ఉండి ఆ మధ్యలో వచ్చాము. ఉండటానికి ఇల్లు లేదు, వండుకుంటానికి లేవు, తినటానికి లేవు. అంత బాధలు ఎన్ని చీరలు పడ్డామమ్మా మేము. మా పిల్లలు చిన్నపిల్లలు, మా అబ్బాయికి ఐదో సంవత్సరం. ఈ బాధలు పడ్డాము. దేవుడి కృప వల్ల బతికామమ్మా. బతికి ఈ రోజుని ఏసైని నమ్ముకున్నాము, ఏసైలోకి వచ్చాము. ఇప్పుడు వరకు సజీవులుగా ఉందాము. ఈ చిన్న
దైవజనుల కుటుంబానికి నాకు నిండైన వందనాలు. డెబ్బై ఏడు తుఫాన, నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు. పద్దెనిమిది సంవత్సరాలు అంటే అసలు నాకు మంచి వయసులో ఉన్నాను.
విపరీతమైన గాలి వస్తుంది, మా ఇల్లు అన్నీ పడిపోతున్నాయని అనుకున్న సమయంలో మా కుటుంబం మొత్తం వెళ్ళి మా పెద్దనాన్న అనే ఇంట్లోకి, గుండు కృష్ణమూర్తి ఇంట్లో చేరేసాం. అది రోడ్డు పక్కన ఉందా, ఆ రోడ్డు పక్కన ఉండే వాళ్ళు కొంచెం బలం గల వాళ్ళైతే నడిచి వెళ్ళిపోతున్నారు. ఈ గాలికి ఎగిరిపోయే వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళందరినీ నేను భుజాన్ని వేసుకొచ్చి నా ఇంట్లో ఆ ఇంట్లో చేర్చేస్తున్నాను. వాళ్ళందరూ ఇంట్లోకి చాలా మందిని చేర్చా. అంత బలవంతులుగా ఉండను. ఆ రోజుని ఆ తుఫాన మా ఊరికి అటు వాగ్గా రాలేదు, కానీ మర్రిపాలెం గ్రామంలో ఇల్లు అనేది చాలా పడిపోయింది. కానీ తుఫాన్ అనేది ఆ వాగు అనేది మాత్రం ఆ ప్రాంతానికి ఎక్కడ రాలేదు. చోడారం యువకాడికి వచ్చింది కానీ మాకు రాలేదు. నట్టం అనేది మామూలు ఇల్లు పడిపోయింది కానీ మనుషులుగా నట్టాలనేది ఏమి జరగల. మర్రిపాలెం గ్రామంలో కానీ ఆ నాగాలంక కానీ చోడారం కానీ అది ఆ ప్రాంతంలో ఎక్కడైనా ఒక మనిషి కానీ నట్టం అనేది జరగల. అలా మామూలుగా కాకపోతే కొంపలో ఇల్లు అనేది పడిపోయింది, ఎవరు ఏ మనిషి కానీ నష్టం జరగల. మా ఇంట్లో కానీ మా ఇల్లు మా ఇల్లు కానీ పడిపోయింది. అక్కడే ఒక పది రోజులు ఉన్నాం. తర్వాత ఏదో దేవుడి దయవల్ల గవర్నమెంట్ ఇచ్చిన ఆహారంతో, అంటే ఒడ్డు ఇవన్నీ తడిసిపోయింది, ఆ దేవుడు ఇచ్చిన ఆ గవర్నమెంట్ ఆహారంతో తిని అట్లా జీవించాం. మాకంటూ.
జార్జి ఇప్పుడున్న వాళ్ళు టీన్ ఏజ్లో ఉన్నవాళ్ళు సాక్ష్యాలు చెప్తుందంటే వినపడుతుంది. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను నోబుల్ కాలేజీలో. ఆ రోజు మాది మార్నింగ్ షిఫ్ట్ అనమాట. షిఫ్ట్ అంటే మార్నింగ్ వచ్చిన వాళ్ళకి కాలేజీ అకామిడేషన్ చాలక మార్నింగ్ ఒక సెక్షన్, ఈవినింగ్ ఒక సెక్షన్ పెడతా ఉండేవాళ్ళు. అలాగే మాది మార్నింగ్ సెక్షను ఎనిమిది గంటలకే కాలేజీ, ఉదయకాలమే. మేము మలకాపట్నం ఎల్ఈఎఫ్ చర్చికి దగ్గరలో అద్దెకున్నాం. అప్పుడు మా అమ్మ మా నాన్న ఎనిమిది గంటలకల్లా బస్సు ఎక్కి ఇటు చిన్నాపురం బ్రాంచి వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయి ఆ వచ్చిన సంవత్సరం అనమాట. అది టెన్త్ క్లాస్ వరకు పెడల్లో ఉన్నాం. ఇంటర్మీడియట్కి మేము నోబుల్ కాలేజీలో చేరాం. మా నాన్న వాళ్ళకేమో చిన్నాపురం, మా అమ్మ మా నాన్న ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. తుఫాన్ వస్తుంది, తుఫాన్ లాగా చిన్న చిన్న చినుకులు పడతానే ఉన్నాయి, వర్షం వస్తుంది, గాలి మాత్రం చాలా దారుణంగా విపరీతంగా వస్తుంది. ఇంకా కాలేజీలో ఏం చేశారు, హోల్ బెల్ కొట్టేశారు. హోల్ బెల్ కొట్టేసి ఇంటికి వెళ్ళిపోవద్దు, పెందలకాడ వెళ్ళండి అని చెప్పేసి తొమ్మిదిన్నర ప్రాంతాల్లో హోల్ బెల్ కొట్టేశారు. బయటకు వచ్చేసాం. అప్పుడు నా చెవులుది కూడా ఒక జోడు కింద పడిపోయింది పడిపోయింది. అప్పుడు టీబీఆర్ గారు మాకు మాస్టర్, ఆయన వచ్చేసి, అమ్మ తుఫాను బాగా ఉన్నట్టుంది, మీరు చాలా దూరం వెళ్ళాలి, మీరు అందరూ ఇంటికి వెళ్ళిపోండి అంటున్నారు. ఇట్లాగా నాది పోయింది అన్నయ్య, నేను ఎలా మరి ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది అని అన్న. అంటే పోతే పోయిందిలే అమ్మ, ఇంకోటి తెచ్చుకోవచ్చు, కానీ కాలేజీ మాత్రం హోల్ బెల్ కొట్టారంటే అంటే విపరీతమైన గాలి, ఎంత వేగం అంటే ఆ ఉదయకాలంలో అంత వేగంతో వస్తున్న గాలి, బస్సులు కూడా కొట్టుకుపోతున్నాయి గాలికి. అలాంటి టైంలో అమ్మాళ్ళు ఏం చేశారు, పదిన్నర పదకొండు గంటలకల్లా వాళ్ళు వచ్చేసారు. ఇంకా బడికి సెలవు ఇచ్చేశారు. ఇంకా ఆ రాత్రి ప్రార్థన చేస్తా, ఇదేంటో చాలా ఇదిగా ఉంది, వర్షం వస్తుంది కాబట్టి దేవుడే మనల్ని కాపాడాలి. అప్పుడు మెజార్టీ అందరి ఇళ్ళు కూడా పూరిపాకలే ఎక్కువ ఉండేవి. ఆ పూరిపాకలో మట్టి గోడల ఆడుసు మరి ఇలాగ ఉండేవి. ఏదన్నా రెంటుకుంటే ఉండేవాళ్ళం. అలాగా ఉన్న టైంలో మంచి సౌండ్ వస్తుంది, మలకపట్నమే కదా, ఇటు దేశాయిపేట నుంచి నీళ్ళు వస్తున్నాయి, మరి అరుపులు వస్తున్నాయి. మే ఆ అరుపుల్లో మనుషులు చచ్చిపోయిన ఒకే ఒక కేక, అల్లాడిపోతున్నారని, అంత tidalwave వచ్చిందని ఎవరికి అప్పుడు అనుకోలే, ఏంటో అరుపులు వినపడుతున్నాయి అనుకుంటున్నాం. ఇక తెల్లారిపాటికి మంచి వెన్నెల కూడా వచ్చింది. వస్తే ఇక ఉదయకాలం మేము క్షేమంగానే ఉన్నాం. ఆ రోజు ఇంట్లోనే ఉన్నాం, క్షేమంగానే ఉన్నాం, అద్దెళ్ళు కదా, అద్దెల్లో ఉంటున్నాం. మరి ఈ tidalwave వచ్చిన సంగతి నేను మా అమ్మ ఐదు గంటలకి బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత వెన్నెల కాస్తుంది. వెన్నెల్లో నేలంతా కూడా అరలరలరలుగా పడుంది. సముద్రం దగ్గర ఒడ్డున ఎలాగుంటుంది ఆ యొక్క అలొచ్చిన తర్వాత ఆ ఇసుక అంతా కూడా కొట్టుకుపోయిన కనపడుతుంది. అమ్మ ఏం చేసింది, టేస్ట్ చేసింది, అంటే అసలు ఏంటి ఇది అని, ఇదేదో సముద్రం వచ్చి ఉప్పుగా ఉంది. అప్పుడు ఒక్కసారి అమ్మో ప్రభా, మమ్మల్ని మీరు ఈ రాత్రి ఇలా కాపాడినందుకు స్తోత్రాలు, సముద్రం వచ్చింది, ఇక కనపడిపోతుంది రోడ్డు వరకు కూడా అరలు అరలుగా ఇసుక ఇసుకగా. ఇంకా వెంటనే ఏబెల్ గారి దగ్గరికి మందిరానికి వెళ్ళిపోయాం అనమాట. అప్పుడు వాళ్ళు ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చేసారు, బయటే ఉన్నారు అందరూ మెజార్టీ. ఇక ఇలాగ తుఫాన్ వచ్చింది, ఉప్పెన వచ్చింది, రెండు రేకులు మాత్రం ఎగిరి డ్యామేజ్ అయినాయి. ఇక ఏబెల్ గారు చాలా తలపట్టుకుని ఏడుస్తున్నారు, ప్రభువా నేను గ గుర్తెరగలేకపోయాను, నేను గమనించలేకపోయాను. ఆయన తలపట్టుకుని ఏడుస్తున్నారు. ప్రభాకరరావు గారు ఉన్నారు, మరి ఆయన అందరూ మొత్తం సంఘం అంతా దగ్గరేనమాట, ఆ దగ్గరగా అద్దెకి తీసుకున్నారు. ఆ ప్రాంతంలో ఇంకా అక్కడ నుంచునే రోడ్డు మీద నుంచునే ప్రార్థన చేశారు, అందరూ చేశారు. అయ్యా ఇలాగా పడవలు కనపడుతున్నాయి, చేపలు కనపడుతున్నాయి, పురులు కొట్టుకు అంటే ఒడ్లు బాగా ఇళ్లలో ఉన్నాయి కొట్టుకుని వచ్చేసినాయి. ఇలాగా బీభత్సకాండంగా ఉంది. ఇంకా ఇక యాకోబు గారు అవనిగడ్డలో ఉన్నారు, ఆయన ఎట్లా ఉన్నారో అని. అప్పుడు ఫోన్లు లేవు, ఈ మధ్యన వచ్చినాయి ఫోన్లు. ఎలాగున్నారో మరి ఇటు ఉన్నాయి కదా దివితాలు కలాపల సంఘాల వైపు. అలాగా అందరి నిమిత్తమై ప్రార్థన చేయించారు, ప్రార్థన చేశాము. మొట్టమొదటికి వెళ్ళింది నేను మందిరానికే వెళ్ళిపోయాను ఆ రోజు. ఆ మందిరం.
ఒక ఆ ప్రాంతాలన్నీ కూడా గాలికి చిందరబందరగా పడిపోయి కొట్టుకుపోయి ఎంత బీభత్సంగా ఉంది. అవన్నీ మేమే సర్దాం. బాగా బలంగా ఉన్నాం మేము, ఇంటర్మీడియట్ టీనేజీ. మరి టీనేజీలో అప్పుడు ఆ మందిరానికి వెళ్ళటం వల్ల ప్రభువుని తెలుసుకొని ప్రభువుతో ఉండి ఏ పనైనా కానీ ఆ మందిర పని అంటే అసలు వదిలిపెట్టేవాళ్ళం కాదు. అలాగా కొన్ని రోజులు అక్కడే ఉండి అవంతా కూడా బాగు చేశాం. ఎవరో యవనస్తులు అయిన మేము అలాగా దేవుని మందిరంలో ఉంటున్నప్పుడు మరి ఆమె ప్రార్థన చేస్తే ప్రార్థనలో నడిపించి మరి మమ్మల్ని క్షేమంగా ఉండేలాగిన ఆ యొక్క ఆత్మ మమ్మల్ని అలాగ వెంటాడి ప్రార్థనలో ఉండి నడిపించేవాళ్ళు అనమాట. అప్పుడు దివి తాలూకాలో ఉన్న వీళ్ళ కోసం ఉచితంగా ధారాళంగా మీకున్న వస్తువులు ఏమైనా ఉంటే ఇట్లాగ కొట్టుకుపోయినట్టు ఇలాగా మరి మనం సహాయం చేయాలని చెప్పేసినప్పుడు మాకున్న బట్టలు మా ఏజ్ వాళ్ళ అలాగా చాలా బట్టలు ఉన్న వాటిల్లో అలాగ ఇచ్చేసాం. ఎందుకని ఇలాగ ఉప్పు ఉప్పెనొచ్చిందంట, కొట్టుకుపోయారంట, వాళ్ళకి ఏమీ లేదంట, నిరాశ్రయంగా ఉన్నారంట అని. అయితే ఈ వార్త బిల్లీ గ్రాహం గారు ఆ రోజు టీవీలో చూశారంట. ఇట్లా అందరూ సముద్రంలో రావటం, ఇట్లా కొట్టుకుపోవటం, మరి ఈ బీభత్సం అంతా ఆయన టీవీలో చూసి తెల్లారి పాటికి విమానాల్లో బట్టలు, గోధుమలు, ఇంకా కొన్ని సరుకులు, సామాన్లు అవి ఇచ్చేసి విమానంలో పంపించారంట. ఎందుకని అలాగా సహాయం చేయాలని. మరి అలాగే ఒక డెడ్ బాడీని అయితే గణపేశ్వరంలో ఆయన సమాధి కూడా చేశారంట గణపేశ్వరంలో. అందుకని ఆయనకి ఆయన బిల్లీ గ్రాహం గారి పిల్లలు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఇప్పటికీ వాళ్ళు సేవలోనే ఉన్నారు. దేవుని యొక్క పని నిమిత్తంగా మరి రానివ్వటల్లా వాళ్ళని. అందుకని చెప్పేసి ఈ మధ్యన నేను సర్వీసులో ఉండగా వచ్చారు వాళ్ళు. వచ్చినప్పుడు ఇలాగా అనాథలైన పిల్లలకి బిల్లీ గ్రాహం గారు తరపున వచ్చి వాళ్ళకు కూడా కొంత వాళ్ళ తరపున ఇల్లు గృహాలు ఇప్పటికీ మళ్ళీ రివైవ్ చేసి గృహాలు కట్టించారు. దేవుని యొక్క నామంలో మరి క్షేమంగా ఉండి తొంభైలో వచ్చింది తుఫాను, అప్పుడు వచ్చింది సముద్రం. మరి అప్పుడు సొంత ఇల్లు కట్టుకున్నాం మచిలీపట్నం కలెక్టర్ బంగ్లా వెనకాల. అలాగా మరి తొంభైలో తెగుళ్ళు వచ్చినాయి ఈ మధ్యన మనకి, అందరూ చచ్చిపోతున్నారు. మరి మన మనందరినీ దేవుడు కాపాడారు తెగుళ్ళు బారి నుంచి, తుఫాను నుంచి, మరి tidalwave నుంచి, ఇలాగ ఎన్నో ఎన్నో అతివృష్టి అనా ఆ వర్షాలకి. కాబట్టి దేవుణ్ణి మనం స్తుతించుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీరు ఇచ్చిన ఆయుష్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నేటి వరకును మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు. యేసయ్యా నాయన, యోర్దాను నది దాటేటప్పుడు ఎలాగ జ్ఞాపకార్థంగా రాళ్ళు తీసుకున్నారు. ఏంటి రాళ్ళు అన్నప్పుడు కాలు పెట్టగానే యాజకులు ఎలాగా తండ్రి ఆ ప్రాంతంలో నాయన ఆరిన నేలైపోయిందంట తండ్రి. అలాగా నడిచి ఆ నది దాటారు తండ్రి. అలాగా మీరు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహిమ కార్యాలు యేసయ్యా, అలాగా మోషే ఆ యొక్క తండ్రి నడిపించిన రీతిగా తండ్రి మీరు చెప్పిన విధంగా ఎర్ర సముద్రాన్ని ఎలాగ పాయలు చేశారు. అవన్నీ నిజమే తండ్రి. వాక్యం చదువుతుంటే మా కళ్ళకు ఆశ్చర్యమే తండ్రి. ఆ కార్యములు మీ కార్యములు గంభీర కార్యములు తండ్రి. అలాగా ప్రజలు ఎలాగా విడిపించారు తండ్రి. మమ్మును ఆ యొక్క తుఫాను నుంచి విడిపించి, ఆ tidalwave నుంచి తప్పించి, ఆరోగ్యం ఇచ్చి ఈరోజు మందిరంలో చేరి మిమ్మల్ని స్తుతించుకుని మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా ఎడల చేసిన మేలుని బట్టి స్తోత్రాలు తండ్రి. మహిమ, ఘనత, ప్రభావం మీకే కలిగేలాగున నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.